అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఆన్లైన్లో ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. దాంతో ఇంట్లోనే నేను కాళ్ళకి పెడిక్యూర్ చేసుకున్నాను. కాళ్ళు బాగా పగిలిపోయినాయండి. పగిలిపోయి దుప్పటి అవి పట్టుకుని లాగేస్తూ ఉన్నాయనేసి పెడిక్యూర్ చేసుకున్నానండి. ఒక పిక్చర్ చూసారు కదా, ముందు ఎలా ఉంది, చేసుకున్న తర్వాత ఎలా ఉంది అనేది. ఇది ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను నేను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది కాస్ట్ కూడా మనకి చాలా తక్కువ, 100 రూపాయలే పడుతుందండి. దీని లింకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలితే కనుక బుక్ చేసుకోవచ్చు. ఎవరికైనా కాళ్ళు పగిలిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దీంతో మనము ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, చేసుకోకముందు నా కాళ్ళు అయితే ఇలాగున్నాయి, పగిలిపోయినాయి కదండి. పగిలిపోయి కాళ్ళన్నీ కూడా మంటలు వచ్చేస్తున్నాయండి. అందుకని దీన్ని నేను ఆర్డర్ చేసుకుని దీన్ని అయితే బుక్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉంది. చూడండి, మొత్తం పగుళ్ళన్నీ కూడా పోయినాయి కదా, పోయి మొత్తం అంతా కూడా సాఫ్ట్గా అయిపోయింది కాలు మొత్తం. చాలా ఫ్రీగా కూడా అనిపిస్తుందండి అది చేసుకున్న తర్వాత. దీనికోసం ముందుగా హాట్ వాటర్ కొంచెం గోరువెచ్చగా ఉండే వాటర్ని అయితే వేడి చేసుకుని ఒక గిన్నెలో వేసుకున్నానండి. తర్వాత దీంట్లో ఒక ప్యాకెట్ షాంపూ అయితే వేసుకుంటున్నాను. ఏ షాంపూ అయినా సరే వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత దాన్ని మొత్తం మిక్స్ చేసుకుని దీంట్లో కాళ్ళు పెట్టుకుని ఒక 15 నిమిషాలైనా సరే ఇలాగే ఉంచుకోవాలండి. దీన్ని 15 నిమిషాలు ఇలా ఉంచిన తర్వాత కాలు బాగా నానుంటదండి. పగుళ్ళు అవన్నీ కూడా బాగా నానిపోయి కాలు మొత్తం కూడా మెత్తగా అయిపోతుంది. చూడండి, నేను ఆర్డర్ చేసుకున్నది అయితే ఇదే. దీంట్లో మనకి చాలా రకాలైతే ఉన్నాయండి. దీంతో మనము కాళ్ళ గోర్లకి కానీ కాళ్ళు పగులకి ఇదంతా కూడా మనము ఇంట్లోనే మొత్తం అంతా కూడా నీట్గా చేసుకోవచ్చు. ఒక అరగంట టైం కేటాయిస్తే సరిపోతుందండి. మన కాళ్ళన్నీ కూడా చాలా సాఫ్ట్గా అందంగా తయారైపోతాయి. ఒక 15 నిమిషాలు వాటర్లో ఉంచిన తర్వాత దీన్ని తీసేస్తున్నానండి. తీసేసి కాలు మొత్తం తడి లేకుండా శుభ్రంగా ఒక క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత చూడండి, ఇదంతా కూడా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనము నేను పెడిక్యూర్ కిట్లో ఆర్డర్ చేసుకున్న దాంట్లో ఇది ఉందండి. ఇది మొత్తం దీనికి చిన్న బ్లేడ్ ఉంది. బ్లేడ్ తోటి ఇలా అంటే చాలండి, మొత్తం అంతా కూడా పగుళ్ళు ఏవైతే ఉన్నాయో పగుళ్ళన్నీ కూడా ఊడొచ్చేస్తాయండి. ఈ బ్లేడ్ మనకి గుచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదండి. చాలా సాఫ్ట్గానే ఉంటుంది. అసలు ఇది గీసినట్టే ఉండదు ఇది. దీంట్లో మనము ఈ కిట్లో బ్లేడ్లు కూడా ఉన్నాయండి. ఈ బ్లేడు మనకి తెగుతులే సరిగ్గా అనుకుంటే బ్లేడ్ కూడా మార్చుకోవచ్చు. దీనికి చిన్న పిన్ ఉందండి. పిన్ను పైకంటే బ్లేడ్ అయితే వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకో బ్లేడ్ మార్చుకోవచ్చండి. చూడండి, ఇదంతా గీస్తూ ఉంటే చూడండి ఎంత పొట్టు కింద రాలిపోతుంది కదా. అదంతా స్కిన్ అండి, వేస్ట్ స్కిన్ అదంతాని.
ఇలా గీస్తే సరిపోతుంది. మొత్తం మనకి కాళ్ళు ఎక్కడైతే పగిలినాయో అక్కడ రెండు పక్కల కూడా గీసేసుకుని తర్వాత కొంచెం కూల్ వాటర్ అండి, గోరువెచ్చగా ఉన్నాయి, అంత వేడి లేవు. దీంట్లో మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఉంచాలి కాల్ని. అదంతా గీసేసిన తర్వాత మొత్తం అంతా కూడా మనకి స్కిన్ ఎక్కడైతే పైకి లేసిపోతుందో అదంతా కూడా ఊడిపోయిందండి. వాటర్లో పెట్టిన తర్వాత చూడండి ఈ విధంగా ఉంది. మళ్ళీ ఒకసారి శుభ్రంగా తుడిచేసుకుని తర్వాత ఇలాంటిది ఒకటి తీసుకోవాలండి, రఫ్ చేసుకునేది ఇది. ఇంకా మనకి ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా ఊడొచ్చేస్తాయి దీంతో. ఇలాగా రుద్దాలండి. ఇలా రఫ్ చేస్తూ ఉంటే కనుక మనకు కాలు మొత్తం కూడా చాలా స్మూత్గా అయిపోతుంది. ఈ పొట్టంతా కూడా రాలిపోతుందండి, ఊడొచ్చేస్తుంది. మనకి ఎక్కడైతే పగుళ్ళు ఉన్నాయో అదంతా కూడా రఫ్ చేసుకోవాలి రెండు కాళ్ళు కూడాని. కొంతమందికి కాళ్ళు మధ్యలో కూడా పగులిపోతూ ఉంటాయి, ఆ మధ్యలో కూడా ఈ విధంగానే రఫ్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. చూడండి ఇలాగా గీస్తూ ఉంటే పొట్టంతా కూడా ఎలా వచ్చేస్తుందో చూడండి. స్కిన్ మొత్తం కూడా ఊడిపోతుంది కదా ఎక్కడైతే పగిలిపోయిందో అదంతాని. తర్వాతది ఒక చిన్న గిన్నెలో కొంచెం చక్కెర, దాంట్లో కొద్దిగా నిమ్మకాయ వేసుకుని ఇది కాళ్ళంతా కూడా రఫ్ చేసుకోవాలండి. మాయిశ్చరైజర్స్ లాగా పనిచేస్తుంది మనకి ఇది. కాళ్ళంతా కూడా రుద్దేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఇలా బాగా రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కాల్ని కొంచెం సేపు వాటర్లో ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు కాలు మొత్తం రుద్దేసుకోవాలండి. మనకి వేలు మధ్యలో కూడా పగులిపోతూ ఉంటాయి కదా, ఒరిసిపోతూ ఉంటాయి. అక్కడ కూడా మనము అక్కడ ఈ చక్కెర, ఈ నిమ్మరసాన్ని బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇది కూడా పెడిక్యూర్ కిట్లోనే వచ్చిందండి. ఇది కూడా మొత్తం స్కిన్ అంతా కూడా బాగా రుద్దుతుంది. దీంతో మొత్తం అంతా కూడా బాగా రఫ్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం స్మూత్గా అయిపోతుందండి కాలు మొత్తం. పగుళ్ళన్నీ కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. దీనికోసం మనం మళ్ళీ పార్లర్కి వెళ్ళి పెడిక్యూర్ చేసుకునే అవసరం లేకుండా ఇంట్లోనే మనము ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం ఒక 5 నిమిషాల పాటు రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకుంటే కాలు మొత్తం చూడండి చాలా స్మూత్గా అయిపోతుంది. ఎక్కడ పగుళ్ళు అనేవి కూడా కనబడతలేదు కదా. తర్వాత కాలుని శుభ్రంగా కడిగేసుకుని చూడండి ఈ విధంగా అయిపోయింది. ఎంత నీట్గా వచ్చేసినాయి చూడండి కాలు మొత్తం. తర్వాత మళ్ళీ కొంచెం సోడా, దాంట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకుని కాలు మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే ఇంకా స్కిన్లో ఏదన్నా డస్ట్ ఏదన్నా ఉంటే కనుక మొత్తం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ నిమ్మకాయతోటే రుద్దేసుకోవాలండి. కాలు మొత్తం రఫ్ చేసుకోవాలి.
ఇలాగా కాలు అంతా కూడా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుని బాగా రుద్దుకుంటే కనుక ఇంకేదన్నా డస్ట్ మురికి ఏదన్నా ఉంటే కనుక అదంతా కూడా వచ్చేసి కాలు మొత్తం నీట్గా అయిపోతుందండి మనకి. నేనైతే ఇలా రుద్దేసుకుంటున్నాను. రుద్దేసుకుని తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోతుందండి. మన కాళ్ళు పగుళ్ళు ఇంకా ఏదన్నా కాలుకి ఇన్ఫెక్షన్ లాంటివి ఏమైనా ఉంటే కనుక అన్నీ కూడా పోతాయండి. కాళ్ళు మొత్తం మనకి స్మూత్గా అయిపోతాయి, కొత్తగా అయిపోతాయండి. అంతకు ముందు చూసిన దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుందండి కాలు అనేది. మొత్తం అంతా కూడా చాలా నీట్గా వచ్చేసింది చూడండి, ఎక్కడ పగుళ్ళు అనేవి లేక. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కిట్ ఎవరికైనా కావాలనుకుంటే కనుక కింద ట్యాగ్ చేస్తాను, చూడండి.